హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ స్ట్రాంగ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారనే అనుకుంటున్నాను. అందరూ కూడా స్ట్రాంగ్గా హెల్తీగా ఉండండి. మీరు ఏది అనుకుంటున్నారో దాని మీద మీరు కాన్సన్ట్రేషన్గా ఉండండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకు అన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. బిలీవ్ చేయండి, నమ్మండి. నమ్మకమే మిమ్మల్ని నడిపిస్తుంది. చక్కగా మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు యూనివర్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను ప్రతిరోజు నా మెడిటేషన్లో, నా ప్రేయర్లో మీరందరూ ఏవేవైతే విషెస్ అడుగుతున్నారో వాటన్నిటినీ కూడా యూనివర్స్కి కన్వే చేస్తున్నానండి. తప్పకుండా రైట్ టైంలో మీకైతే ఒక మంచి మెసేజ్ యూనివర్స్ నుంచి రావడం జరుగుతుంది. అందరి లైఫ్లు కూడా హ్యాపీగా ఉంటాయి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో డబ్బు కానీ, రిలేషన్షిప్స్ కానీ, కెరియర్ కానీ, బిజినెస్ కానీ, జాబ్ రిలేటెడ్గా ఏది కోరుకున్నా అవన్నీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవుతాయి. అందరూ కూడా హ్యాపీగా ఉండండి. సాటర్డే నైట్ నాకు ఒకరు మెసేజ్ చేశారండి. సో వాయిస్ మెసేజ్ చేశారు. పర్సనల్ రీడింగ్ చేయించుకున్న వాళ్ళు, వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కకి తప్పుకోవటం, వాళ్ళ హస్బెండ్ రియలైజ్ అవ్వటం, వీళ్ళ మధ్య మంచిగా రిలేషన్షిప్ బాండింగ్ అనేది పెరగటం జరిగిందంట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అంటే నేను జస్ట్ మీకు ఓవరాల్గా అన్నీ కలిపి ఒక చిన్న పాయింట్ లానే చెప్తున్నాను, కానీ అక్కడ ఆమె చెప్పింది అయితే చాలా ఎక్కువ ఉంది. నేను అదంతా వీడియోలో చెప్పలేను, ఎందుకంటే మనకున్న టైం గురించి నేను ప్రతి వీడియోలోనూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. టైం అనేది చాలా చెప్పడానికి, వీడియోలు చేయడానికి కూడా సరిపోవట్లేదు నాకు, కొంచెం బిజీ స్కెడ్యూల్ వలన అని చెప్తున్నాను. సో అందుకే నేను మీకు ఎక్కువ చెప్పలేకపోతున్నాను. ఈ విషయం ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఒకరి హ్యాపీనెస్ని మనం కూడా హ్యాపీగా ఫీల్ అయితే ఖచ్చితంగా మన లైఫ్లో కూడా అట్లాంటి చేంజెస్ వస్తాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకు కూడా దొరుకుతాయి అనే దాని గురించి. అందుకే హ్యాపీ న్యూస్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నాకు అది వినంగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే రిలేషన్షిప్లో ఎన్నాళ్ళ నుంచో సఫర్ అవుతున్న వాళ్ళు ఒక్కసారి ఆ పెయిన్ నుంచి బయటపడితే వాళ్ళకి ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. సో సో యూనివర్స్కి ఆమె తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా నేనే గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాను. Gratitude universe, gratitude. ఇంకా ఇదంతా కూడా రీడింగ్ అంతా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. సో మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. రీడింగ్ రెజనేట్ అవ్వకపోయినా పర్వాలేదు మేడం, మేము చూస్తాము అనుకుంటే కనుక ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు కూడా యూనివర్స్ ఏదో ఒక మెసేజ్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ, ప్రతి రీడింగ్కి కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అండ్ నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళవి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఒక్కొక్కటి షేర్ చేస్తుంటే, అంటే నేను రెగ్యులర్ వెంటనే వాళ్ళు పెట్టిన వెంటనే చూడలేకపోయినా నెమ్మదిగా చూస్తున్నాను, వింటున్నాను వాళ్ళు పెట్టే వాయిస్ మెసేజ్లన్నీ. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే లైఫ్లో అంతా స్ట్రాంగ్ అవుతున్నారు, రీడింగ్స్ చూసిన తర్వాత మేము ఇలా చేంజ్ అయ్యామని చెప్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఖచ్చితంగా యూనివర్స్ మీ అందరి మనసులో ఏదైతే విషెస్, ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ చేస్తుందండి. అందరూ కూడా బిలీవ్ చేయండి, చక్కగా నమ్మండి, హ్యాపీగా ఉండండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచండి. ఇంకెవరైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు ఒకసారి వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ పెడితే డీటెయిల్స్ అన్నీ పంపిస్తానండి. సో ఇవి మొత్తం మాత్రం పెయిడ్ రీడింగ్స్ అండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. మీరు ఎవరైనా పర్సనల్గా జాబ్ కానీ, లేకపోతే కెరియర్ గురించి, బిజినెస్ గురించి, పర్సనల్ లైఫ్ గురించి, ఎమోషనల్ కనెక్షన్స్ గురించి, లేదా ఫైనాన్షియల్ డబ్బులు పరంగా ఏదైనా ఇష్యూస్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు పేమెంట్ అయిన తర్వాత అదే రోజు సేమ్ డే మీకు రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇంకైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకొక విషయం మర్చిపోయాను, కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు అవ్వచ్చండి. ఇంకా ఎవరికైతే రీడింగ్ నచ్చుతుంది, ఇట్లా ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నాకు ఏదైతే విషయం మీకు రెజినేట్ అవుతుందో దాన్ని కామెంట్లో చెప్పండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు మంచిగా బెస్ట్ కామెంట్ పెట్టండి. మంత్ ఎండింగ్కి గివ్ అవే ఉంటుంది ఇంకో టూ డేస్లో. Last week last two months కూడా నేను ఈ మంత్ ఎండింగ్కి గివ్ అవేలో అనౌన్స్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఆరాన్ అయితే క్లెన్స్ చేసుకుందాం. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. లేట్ చేయకుండా రీడింగ్లో ఏం చెప్తుంది యూనివర్స్, మీకు ఎట్లాంటి మెసేజెస్ ఇస్తుంది అనేది చూద్దాం. ఈరోజు అయితే మీ person night late night thoughts ఏంటనేది చూద్దామండి. అంటే ఎవరైతే ఎమోషనల్ కనెక్షన్స్ గురించి ఆలోచిస్తున్నారో, ఎమోషనల్ కనెక్షన్స్లో మాకు ఏం తెలియట్లేదు అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీ పర్సనల్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. సో నేను ఈచ్ అండ్ ఎవ్రీ కార్డ్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తరవుగా వినండి.
సో మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. రీడింగ్స్ అయితే చాలా అక్యురేట్గా వస్తున్నాయండి, కరెక్ట్గా రీడింగ్స్ వస్తున్నాయి. ఎందుకంటే నాకు మెసేజెస్, వాట్సాప్ మెసేజెస్ కానీ, సో ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా రీడింగ్స్ కరెక్ట్గా వస్తున్నాయి, కరెక్ట్గా కనెక్ట్ అవుతున్నాయి అని నాకైతే చెప్తున్నారండి. సో ప్రతి ఒక్కరి కామెంట్ కూడా నేను చదువుతున్నాను, ప్రతి ఒక్కరి మెసేజ్ కూడా నేను వింటున్నానండి. చాలామందికి నేను రిప్లైస్ అయితే ఇస్తున్నాను వాట్సాప్ మెసేజెస్కి. కాకపోతే కామెంట్స్ అంటే పద్దాక యూట్యూబ్లోకి వెళ్ళి కామెంట్స్ చదవంగానే మళ్ళీ రిప్లై ఇవ్వలేం కదండి, ఒకేసారి నాలుగైదు కామెంట్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో దానికి నేను రిప్లైస్ ఇవ్వలేక వదిలేస్తున్నాను. కానీ ప్రతి మెసేజ్ని, ప్రతి కామెంట్ని కూడా నేను చూస్తున్నానండి. సో ఇప్పుడు చూద్దాం మీ పర్సనల్ లే మీ పర్సన్ తాలూకా ఎమోషనల్ కనెక్షన్స్లో లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దామండి. మీ పర్సన్ ఫీల్ అవుతున్నారంట ఎలా అంటే, I can't do this right now, ఏదో విషయంలో ఈ టైంలో నేను అది చెయ్యలేకపోతున్నాను. అంటే మీ మధ్య ఏదైతే ఒక అండర్స్టాండింగ్ ఉందో, మీ మధ్య మీకు ఏమైనా ప్రామిసెస్ చేసినా, లేదా మీకు ఏదైనా మాట ఇచ్చినా, లేదా మీకు ఏమైనా మీ విషయంలో చేయాల్సిన పని ఏదైనా ఉంటే, అంటే మిమ్మల్ని హ్యాపీగా ఉంచడం కానీ, లేదా మీకు టైం ఇవ్వడం కానీ, లేదా మీకు మీతో కొంత సేపు గడపడం కానీ, లేదా మీకు మీరు ఏదైనా అడిగితే అది చేయడం కానీ, ఇట్లా ఏదైతే చేయి మీరు కోరుకుంటున్నారో దానిని ఈ టైంలో పర్సన్ చెయ్యలేకపోతున్నామే అని అని ఆలోచిస్తున్నారట. అది ఎప్పుడు? పడుకునేటప్పుడు. ఇవన్నీ కూడా బెడ్ టైం థాట్స్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ ఫీలింగ్స్ అండి. So these feelings are eating me alive అంటే ఆ పర్సన్ ఏమైతే ఆలోచిస్తున్నారో, ఎలా అంటే మీరు చెప్పింది మేము చేయలేకపోతున్నాము, మీ మధ్య ఒక ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరైతే అంటే పక్క పక్కనే ఉన్నా కూడా మా మధ్య సమయ సరైన కమ్యూనికేషన్ లేదు అని ఫీల్ అవుతున్నారో, ఇంకా ఎవరైతే ఇప్పుడే రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నారో, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారని మీకు అనిపిస్తుంది కదండి. సో మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఈ విధంగా ఉంటున్నాయంట. సో రోజు కూడా మనము మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ని చెప్పుకోవచ్చు. సో ఎలా ఉందంటే, మీరు ఏదైతే చెప్తున్నారో, మీకు ఏదైతే ప్రామిసెస్ ఇచ్చారో వాటిని ఈ టైంలో నేను చేయలేకపోతున్నాను అనేది రాత్రి పడుకునే ముందు ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు పర్సన్ అనేది ఇక్కడ లేట్ నైట్ థాట్స్లో వస్తుందండి. యూనివర్స్ మెసేజ్ రూపంలో ఇచ్చింది. These feelings are eating me alive అంటే మీ మీద వాళ్ళకున్న ప్రేమ కానీ, మీ మీ ముందుకొచ్చి ఎక్స్ప్రెస్ చేయకపోవడం కానీ, ఇట్లాంటివి ఎవరికైతే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారో, ఎవరికైతే వాళ్ళ మనసులోని ఆలోచనలతో వాళ్ళు మాత్రమే ఉంటున్నారు, అట్లాంటి వాళ్ళకి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, బతికుండంగానే ఈ ఫీలింగ్స్ అనేవి మమ్మల్ని చంపుకొని తింటున్నాయి. అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నాము అనే బాధ, పెయిన్ వాళ్ళలో ఉంది అనేది ఇక్కడ తెలుస్తుందండి.
ఇంకా వాళ్ళు ఏదైతే చేశారో మీ విషయంలో అదంతా రాంగ్ వేలో చేశాము, కరెక్ట్గా చేయలేకపోయాము. అంటే మీ మనసు బాధ పెట్టే మాటలు మాట్లాడటం కానీ, లేకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో కొంతవరకు మీకు దూరంగా ఉండడం కానీ, ఇట్లాంటివన్నీ మీ మధ్య జరిగినాయి అని ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళందరికీ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే the the way I have treated you was very wrong. అంటే మిమ్మల్ని మేము ఏదైతే ట్రీట్ చేసామో, మేము ఏదైతే ట్రీట్ మిమ్మల్ని ఆ బాధ పెట్టామో అదంతా కూడా చాలా మేము చేసిన మిస్టేక్, మేము రాంగ్ వేలో మిమ్మల్ని ట్రీట్ చేసాము అనే ఇది కూడా వాళ్ళలో ఉంది. సో ఇవన్నీ మార్నింగ్ ఎప్పుడైతే వాళ్ళు వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఎప్పుడైతే అలోన్గా ఉంటారో, ఎప్పుడైతే బెడ్ మీదకి వెళ్తారో ఆ టైంలో ఇవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయట. సో దానికోసం పెయిన్ ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే is it over, ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిందా ఈ రిలేషన్షిప్ అనేది కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని అంతలా బాధ పెట్టాము, మిమ్మల్ని అంతలా పెయిన్కి ఫీల్ చేశాము, మీ మధ్య జరిగే ఏవైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో ఆ బాధాకరమైన ఇన్సిడెంట్స్ అవి వాళ్ళని చాలా పెయిన్కి ఫీల్ చేస్తున్నాయి. ఎందుకంటే బతికుండగానే ఆ బాధ అనేది, ఆ ఫీలింగ్స్ అనేవి మమ్మల్ని చంపేస్తున్నాయి, మేము అంతలాగా మేము రియలైజ్ అయ్యాము అనే పెయిన్ అయితే వాళ్ళలో ఉంది అనేది ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ రూపంలో అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఇవన్నీ కూడా వాళ్ళు అనుకుంటున్నారే తప్ప బయటికి వచ్చి మీ దగ్గరికి వచ్చి చెప్పడం కానీ, ఈ టైంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవి ఇవ్వడం కానీ, ఇంకా మీ ప్రేమ ఏదైతే ఉందో దాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారంట. అంటే వాళ్ళకి మనసులో ప్రేమ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. So I can't handle your love, మీ మీరు చూపించేంత ప్రేమని వాళ్ళ బర్డెన్స్ వల్ల కానీ, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానీ, వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్ వల్ల కానీ, వాళ్ళు వాళ్ళ బిజీ స్కెడ్యూల్ వల్ల కానీ వాళ్ళు దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాము అనేది వాళ్ళ ఫీల్ అట. ఇవన్నీ ఎప్పుడు గుర్తొస్తున్నాయండి వాళ్ళకి? వాళ్ళు పడుకునే టైంలో వాళ్ళు ఇవన్నీ గుర్తు చేసుకుని చాలా చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. కాకపోతే మీ దగ్గరికి వచ్చి మీతో అవన్నీ చెప్పడం అనేది జరగలేదు జరగటం లేదు అనేది కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ రిలేషన్షిప్ అనేది ఓవర్ అయిపోయింది, అంటే ముగిసిపోయిందా, ఇవి ఈ పెయిన్ వల్ల మీరు వాళ్ళని అవాయిడ్ చేస్తున్నారా అనేది కూడా వాళ్ళకి అనిపిస్తూ ఉంది అని ఇక్కడ యూనివర్స్ అయితే డివైన్ మెసేజెస్ రూపంలో అయితే మనకి అందించడం జరుగుతుందండి. సో ఎవరైతే దీనికి కనెక్ట్ అవుతున్నారో, ఎవరైతే దీనికి రెజనేట్ అవుతున్నారో వారందరూ కూడా కామెంట్లో తెలియచేయండి. మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ అన్నమాట ఇవన్నీ నా. సో వాళ్ళు ఈ విధంగా పడుకునే ముందు మీ గురించి ఈ విధమైన ఆలోచనలు అయితే ఉన్నాయి అనేది తెలుస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఇప్పుడిప్పుడే మీ మీరు సింగిల్గా ఉన్న వాళ్ళ లైఫ్లోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తున్నప్పుడు వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే మీ గురించి ప్రతి నిమిషం ఆలోచించడం, ఆ ఆలోచనలతోనే వాళ్ళు ప్రతి క్షణం గడుపుతున్నామనే భావంతో వాళ్ళు ఉండటం, ఏదైతే మీ ప్రేమ ఉంటుందో దాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాం, మీతో మీ ప్రజెన్స్ని కోరుకోవటం, ఇవన్నీ వాళ్ళకి నై అంటే డే అంతా ఎంత వర్క్లో ఉన్నప్పటికీ కూడా నైట్ వాళ్ళకి గుర్తు రావటం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఏదైతే వాళ్ళు చెప్పాలి అనుకుంటున్నారో ఆ విషయాలు ఏమి మీతో షేర్ చేసుకోలేకపోతున్నామని ఇంకా వాళ్ళు బాధపడటం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ మనసులో జరుగుతున్నాయి అనేది అయితే ఇక్కడ రీడింగ్ ద్వారా యూనివర్స్ అయితే మనకి అందించడం జరుగుతుందండి. సో ఇప్పటి వరకు మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ చూసాం కదండి. ఇప్పుడు లైఫ్లో ఎలా ఉంటుంది, మీ పర్సనల్ లైఫ్ కానీ, ఎమోషనల్ కనెక్షన్స్ కానీ, లేదా కెరియర్ జాబ్ రిలేటెడ్గా ఏ విధంగా ఉంటుంది, business and financial status wise ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఎప్పుడు రీడింగ్లో చూసేద్దామండి. సో ఎవరైతే రీడింగ్ని ఫాలో అవుతున్నారో వాళ్ళు కంటిన్యూషన్గా రీడింగ్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిలీవ్ చేయండి, మీకు అనుకున్నది సక్సెస్ఫుల్గా మీకు కంప్లీట్ అవుతుంది, యూనివర్స్ మాకు ఇస్తుంది అనే ఒక నమ్మకం అయితే ఉంచండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి మంచి చేంజెస్ అనే వాటిని మీరు చూడగలుగుతారు. సో ఇప్పుడైతే నేను ఈచ్ అండ్ ఎవ్రీ కార్డ్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. రీడింగ్ అవసరం అవుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికైనా రీడింగ్ ఉపయోగపడితే అది కూడా మీకు యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ అనేవి దొరకడానికి మంచి అవకాశంగా ఉంటుంది. ఖచ్చితంగా రీడింగ్ రెజనేట్ అవుతుంది అనుకునే వాళ్ళకి, ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా మీరు రీడింగ్ని అయితే ఫార్వర్డ్ చేయండి. ఏస్ ఆఫ్ పెంటికల్స్. సో అనుకున్నది ఏదో సక్సెస్ఫుల్గా మీరు కంప్లీట్ చేయగలుగుతారు అనేది ఇక్కడైతే అర్థమవుతుందండి. సో ఇప్పుడైతే రీడింగ్ని అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ అండి. Next page of swords and eight of pentacles and the hermit and king of cups and knight of sword energy. So ఎలా ఉందంటే ఇక్కడ మీరు మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, మీ బాధ్యతలు అంటే అది మీ రిలేషన్షిప్ వైజ్ అయినా, మీ కెరియర్ వైజ్ అయినా, మీ ఫైనాన్షియల్ స్టేటస్ వైజ్ అయినా, మీ బిజినెస్ రిలేటెడ్గా అయినా, మీ జాబ్ రిలేటెడ్గా అయినా, మీ ప్రతి దాన్ని కూడా మీరు బరువుగా కాకుండా బాధ్యతగా మీ భుజాల మీద వేసుకుని మీరు ముందుకు నడిపించగలుగుతారంట. అంటే అలాంటి మైండ్ సెట్ మీలో ఉంది. అలా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీరు ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది అనేది. ప్రతి విషయాన్ని కూడా మీరు ఎలా అంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి విషయంలోనైనా మేము స్ట్రాంగ్గా ఉంటాం. ఇక్కడ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎలా ఉంటుందంటే ఏ విషయాన్నైనా కూడా ఎంత స్ట్రగుల్ ఉన్నా మేము దాన్ని ఫేస్ చేయగలుగుతాము, అంత ఎనర్జెటిక్గా మీరు ఉండగలుగుతారు అనేది. అంటే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీకు ఇప్పుడు. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్లో ఏం చెప్తుందంటే యూనివర్స్, మీకైతే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడంలో మీరు చాలా చాలా ఎనర్జెటిక్గా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంకా అదొక్కటే కాదు, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఎలా అంటే మీ స్కిల్ ఏదైతే ఉందో మీ ఇంకా మీ డెవలప్మెంట్ అన్నమాట. అంటే రిలేషన్షిప్ వైజ్ అనుకోండి, ఎమోషనల్ కనెక్షన్స్ మీ పార్ట్నర్ విషయంలో అయితే మీరు ఇంకా ఎలా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి, ఎలా మీరు మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా కనుక్కోవాలి, మిమ్మల్ని మీరు ఫస్ట్ ఎలా షైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండటం కంటే అసలు మీ గురించి మీరు ఎలా తెలుసుకోవాలి, ఇట్లాంటి ఆలోచనలు మీలో పెరుగుతాయని ఇక్కడ యూనివర్స్ డివైన్ మెసేజెస్లో అందిస్తుందండి. అదే మీరు ఒక బిజినెస్ రిలేటెడ్గా, జాబ్ రిలేటెడ్గా లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్ డబ్బుల పరంగా చూసుకున్నట్లయితే మిమ్మల్ని మీరు షైన్ చేసుకుంటారంట. అంటే మీ జాబ్ ఏదైతే కోరుకుంటున్నారో దానికోసం మీరు ఇంకా కోర్సులు నేర్చుకోవడం కానీ, మీ స్కిల్ని డెవలప్ చేసుకోవడం కానీ ఇట్లాగనమాట. మీ బిజినెస్ అనుకోండి, మీ బిజినెస్ని ఇంకా డెవలప్ చేసుకోవడం, మీరు బిజినెస్లో సక్సెస్ సాధించడానికి ఎలా ఏం చెయ్యాలి అని ఆలోచించడం, ఇంకా మనీ రిలేటెడ్గా డబ్బులు మీవి ఏవైతే ఉన్నాయో వాటిని రెట్టింపు చేసుకోవటానికి మీరు ఏదైతే నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాటిని నేర్చుకోవడం, ఇంకా ఫైనాన్షియల్గా ఎలా స్ట్రాంగ్ అవ్వాలి అని డెవలప్మెంట్. అంటే ఇక్కడ సెల్ఫ్ డెవలప్మెంట్ చూపిస్తుంది మిమ్మల్ని. అంటే మీ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ సెల్ఫ్గా మీరు డెవలప్ అవుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే అందించడం జరుగుతుంది. సో ఇంకా ఇక్కడ చూసారు the hermit ఎట్లా ఉంటుందంటే మీరు ఎటు వెళుతున్నారు, ఏం చేస్తున్నారు అనే దాని మీద ఒక్కొక్కసారి, అంటే రెగ్యులర్గా మనం ఎంత హార్డ్ వర్కర్స్ అయినా కూడా ఒక్కొక్కసారి మన మనసు ఏం చెప్తుందంటేనండి, లైఫ్ గురించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, అసలు ఎటు వెళ్తే మా లైఫ్ కరెక్ట్ వేలో వెళ్తుంది, ఇట్లాంటి డెసిషన్స్ తీసుకోవడానికి కూడా ఎలా అంటే the hermit పొజిషన్లో అంటే ఒక లాంతర పట్టుకొని దారి కోసం వెతుకుతున్న ఒక మనిషి ఎలా అయితే ఆలోచిస్తారో ఆ విధంగా అన్నమాట. ఇక్కడ అట్లా ఉంటుంది పొజిషన్ అనేది. అంటే మీకు దారి తెలుసు, కానీ వెళ్ళే దారిలో కరెక్ట్గా వెళ్తామా లేదా, అసలు ఆ దారిలో వెళ్తే మేము మా గమ్యాన్ని చేరుకోగలమా, అది ఏ ఏ విషయంలోనైనా అయి ఉండొచ్చండి. ఇక్కడ రిలేషన్షిప్స్ అయి ఉండొచ్చు, కెరియర్ అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, జాబ్ రిలేటెడ్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్కి ఏదైనా అయి ఉండొచ్చు. ఆ దారిలో వెళ్తే మేము అనుకున్నది రీచ్ అవుతామా అనేది ఇక్కడ మీకు ఆలోచిస్తున్నారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కింగ్ ఆఫ్ కప్స్ ఎట్లా అంటే ఏ దారిలో వెళ్ళినా మీరు చేరుకునే గమ్యం ఎట్లా ఉంటుందంటే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే కింగ్ అంటేనే సుపీరియర్ పోస్ట్లో ఉంటారు. అంటే మీరు ఒక జాబ్కి వెళ్ళారనుకోండి, మీరు కోరుకున్న జాబ్ని మీరు సంపాదించుకోగలుగుతారు. మీరు ఒక బిజినెస్ చేస్తూ ఉంటే ఆ బిజినెస్లో ఖచ్చితమైన సక్సెస్ మీరు పొందగలుగుతారు. అంటే మీరు చేసే హార్డ్ వర్క్ ఇక్కడ కనిపిస్తుంది కదండి. నేను నేను ఫస్టే చెప్పాను nine ten of wands energy, ఎలాంటి రెస్పాన్సిబిలిటీని అయినా మీ భుజాల మీద వేసుకొని దాంట్లో ఎలాంటి స్ట్రగుల్ వచ్చినా మీరు పేజ్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీ లాగా మీరు దాన్ని ఎదుర్కొంటూ మీ స్కిల్ని డెవలప్ చేసుకుంటూ మీ దారి ఎటు ఉంది అనేది ఒక లైట్ వేసుకుంటూ మరి గమ్యాన్ని చేరుకోవడానికి మీరు ముందుకు వెళ్తారు. ఆ పొజిషన్ నుంచి మీరు దాటిన తర్వాత కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి మీరు ఎంటర్ అవుతారు. అంటే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మీరు ఏదైతే బిజినెస్ అనుకుంటున్నారో ఆ బిజినెస్ని సక్సెస్ఫుల్గా మీరు చక్కగా మీరు సక్సెస్ వైపుకి తీసుకెళ్ళగలుగుతారు. నెక్స్ట్ మీరు అనుకున్న జాబ్ని కానీ, మంచి శాలరీ ఉన్న జాబ్ని కానీ, మీ పొజిషన్ పొజిషన్ మార్చుకునే లాంటి ఒక కేపబుల్ జాబ్ని మీరు పొందగలుగుతారు. అట్లాంటి పొజిషన్లోకి మీరు వెళ్ళగలుగుతారు. నెక్స్ట్ ఇంకా మీరు ఫైనాన్షియల్గా ఏదైతే అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా రీచ్ అవుతారు. ఎమోషనల్ కనెక్షన్స్లో మాట్లాడుకుంటే ఎమోషనల్గా మీ పార్ట్నర్ విషయంలో కానీ, మీ రిలేషన్షిప్స్ విషయంలో కానీ మీరు అనుకున్న విధంగా మీరు ఒక డెసిషన్స్తోని, ఒక స్ట్రాంగ్ డెసిషన్స్తోని మీరు ఒక వేలో కూర్చోగలుగుతారు. అంటే చక్కగా నేను అనుకున్నదే నేను సక్సెస్ఫుల్గా నేను చేయగలుగుతున్నాను, నేను అనుకున్న దాంట్లోనే నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను, నేను ఈ డెసిషన్ మీదే ఉన్నాను అంటే ఫైనల్ డెసిషన్ మేకర్ మీరేలా ఉంటారు, ఇంకా నా డెసిషన్స్ మార్చుకోను అన్నట్లు ఉంటుంది. సో ఆ విధంగా మీరు ప్రతి దాన్ని కూడా మీ చేతిలోకి పవర్స్ అన్ని, సుపీరియర్ పవర్స్ అన్ని మీ చేతిలోకి తెచ్చుకోగలుగుతారు. నైట్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీ ఆ వేలోనే మీరు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని రెక్టిఫై చేసుకుంటూ మీరు చక్కగా మీ లైఫ్లో మీరు ముందుకు దూసుకుంటూ వెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే మీకు ఇక్కడ అందించడం జరుగుతుందండి. సో అర్థమవుతుంది అనుకుంటున్నాను అందరికీ కూడా. మీ రిలేషన్షిప్స్లో కానీ, మీ బిజినెస్లో కానీ, మీ కెరియర్లో కానీ, జాబ్ రిలేటెడ్గా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ రిలేటెడ్గా, హెల్త్ పరంగా మీరు ఏదైతే సక్సెస్ఫుల్గా కావాలి అనుకుంటున్నారో అట్లాంటివన్నిటినీ కూడా మీకు యూనివర్స్ ప్రొవైడ్ చేయబోతుంది. అట్లాంటి చేంజెస్ అన్నిటినీ మీ లైఫ్లో మీరు చూడబోతున్నారు అనేది యూనివర్స్ మీకు డివైన్ మెసేజెస్ రూపంలో అయితే చక్కగా అందించడం అయితే జరుగుతుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So will meet another video అండి. Thank you, thank you so much. Will meet another video.